ఇకపోతే మళ్ళీ నకిలీ విత్తనాలు బెడద. ఇగో నకిలీ విత్తనాల బెడద మళ్ళా రాష్ట్రంలోకి చొరబడతా ఉందంట. రైతులు విత్తనాలు కొనే ముందు కొంచెం ఆలోచన చేయండి. మరి నకిలీ విత్తనాలు తీసుకొని పోయి పంట పెట్టి ఆరు కాలం కష్టపడి పంట చేతికి రాకపోయేసరికల్లా మీరు ఆగమైపోవడం కంటే విత్తనాలు తీసుకునే ముందే సక్రమమైనటువంటి విత్తనాలు తీసుకుంటే పంట బ్రహ్మాండంగా పండుతుంది. మరి నకిలీ విత్తనాలు తీసుకొని పోయి ఈ ఈ నకిలీ విత్తనాలు అమ్మేటోడు సంచులు నింపుకుంటాడు పైసలు, తీసుకపోయినోడేమో సంచులు బొడగొట్టుకుంటాడు, పైసలు ఉన్న సంచులు ఖాళీ చేసుకుంటాడు. ఇది పరిస్థితి. ఇవాళ ఏ విషయంలో చూసినా మందు మందు తయారు చేసేటోడు ఇల్లు బ్రహ్మాండంగా ఉంటుంది, వాడి ఇంట్లో ధనం కూడా అడ్డగోలుగా ఉంటుంది. తాగేటోని ఇల్లు మొత్తం వాసాల కాడికి వెళ్ళి ఊడిపోతాయి, వాడికి ఏముండదు. తాగేటోని బతికేమో బిచ్చగాని లేకుంటుంది, పోసేటోని బతికేమో మధ్యలో ఇంకోళ్ళు ఉంటారు అమ్మకాలు చేసేటోళ్ళు, వాళ్ళు కూడా ఓ మిడిల్లోనే ఉంటారు. ఇక తయారు చేసినోడైతే బెంజ్ కార్లో తిరుగుతాడు. మరి వాడు ఇక్కడ నాశనం అయిపోతాడు, మరి మందు తాగి బికారు అయిపోతుండు, అలా కుటుంబ సభ్యుల్ని ఆగం చేస్తుండు, ఆ అఘాయిత్యాలకు పాల్పడుతుండు, ఇంట్లో తాళిబొట్లు పుస్తెలు బంగారం అమ్ముతుండు, రోజు పంచాయతీ అవుతుందని తయారు చేసేటోనికి ఇంత కూడా అనిపించదు. మానవత్వం లేనటువంటి ఆ మానవత్వం లేకుండా పనిచేస్తూ ఉంటారు వాళ్ళు. ఇక నకిలీ విత్తనాల గురించి చూడుర్రి. ఇతర రాష్ట్రాల నుంచి రవాణా, ఇప్పటికే పలు మూటల పట్టివేత. అగో ఇతర రాష్ట్రాల నుండి ఆల్రెడీ రవాణా జరుగుతూ ఉన్నదట. ఆల్రెడీ ఇప్పటికీ కొన్ని మూటలు కూడా పట్టిరట నకిలీ విత్తనాలు. ఇక ములుగు జిల్లా వెంకటాపురం, కన్నాయిగూడెం, వాజేడు మండలాల్లోని ఇక యాభై ఐదు గ్రామాల్లో పేరొందినటువంటి కంపెనీలన్నీ నమ్మి పేరొందినటువంటి కంపెనీ కంపెనీ కంపెనీలన్నీ నమ్మి పదమూడు వందల డెబ్బై ఎకరాల్లో మొక్కజొన్న విత్తనాలు వేసినటువంటి ఆరు వందల పద్దెనిమిది మంది రైతులు నష్టపోయారు. ఇక ఖమ్మం జిల్లాలోనూ పలు ప్రాంతాల్లో నకిలీ విత్తనాలతో రైతులు నష్టపోయారట. ఇక హైదరాబాద్ శివార్లోని బాచుపల్లిలో మార్చి రెండో వారంలో నకిలీ పత్తి విత్తనాల ముఠాను కూడా మొత్తానికి పోలీసులు పట్టుకున్నారు. పదిహేడు పాయింట్ ఐదు లక్షల విలువైన ఏడు వందల కిలోల విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు. హనుమకొండ జిల్లాలో మార్చి నాలుగో వారంలో డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు మూడు లక్షల విలువైన నకిలీ విత్తనాలను కూడా పోలీసులు పట్టుకున్నారు. ఈ ముఠా గత ఐదేళ్లుగా ఇదే వ్యవహారం నడిపిస్తున్నట్లు గుర్తించారు. అగో ఐదేళ్ల నుండి నడిపిస్తూ ఉన్నదట ఈ ముఠా, నకిలీ విత్తనాల ముఠా.